గత పదిహేను సంవత్సరాల క్రితము టీఆర్ పార్టీలో జాయిన్ అయినాను నేను ఆడ తెలంగాణ ఉద్యమం కొరకు ఏదో ప్రేమతో పోయినా కానీ ఆడ అక్కడ అటువంటిది ఏం కనిపించలేదు పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి నేను నరకం అనుభవించినా కానీ సుఖం అనుభవించలేదు ఆర్థిక పరంగా మానసికంగా విపరీతమైన ఆరోగ్యపరంగా కుంగిపోవడం జరిగింది ఎంతో సంతోషంగా బతికినవని వాళ్ళకి పోయి చెడిపోయినాను అభివృద్ధి చూద్దాం ఏ శూన్యమే ఏం అభివృద్ధి జరగలేదు గతంలో చేసిన అభివృద్ధి పనులే నేను రెండు సార్లు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను గతంలో చేసిన అభివృద్ధి పనులే గవ్వే మిగిలిపోయాయి తప్ప మళ్ళీ కొత్త చేసిన వర్క్ అక్కడ ఏం లే ఏం గండియలేదు ఏం లేవు చూద్దాం ఏమి ఇవ్వలేదు చూద్దాం మాకు ఇక మొన్న పైన సార్ యాభై లక్షలు వచ్చినాయి వట్టి లాప్ చేసుకున్నారు అధ్యక్షుల వారు మరి అది ఎంతవరకు కరెక్ట్ నాకైతే తెలియదు కానీ ఇక ప్రజల రేపు వచ్చే ఎన్నికల్లో పడి ఏమని చెప్పుకుంటాం మేము ఏమని చేసుకుంటాం అందుకొరకే వాడు అభివృద్ధి కొరకు అని నా కన్న తల్లి కాంగ్రెస్ పార్టీ గతంలోనే పుట్టి పెరిగిన పార్టీ నా సొంత ఇల్లు కన్న తల్లి వదిలిపెట్టి వచ్చినందుకు నాకు చాలా బుద్ధి వచ్చింది నాకు అందుకే మళ్ళా అదే పార్టీకి పార్టీకి వెళ్తూ ఉన్నాను నాకు ఎవరి మీద ఎటువంటి ద్వేషాలు లేవు ఎటువంటి కోపాలు లేవు బిఆర్ఎస్ పార్టీలో ఎలాంటి నష్టం జరిగింది అనుకుంటున్నాను అనేక మంది అష్టాలు జరిగినాయి ఒకటి అనేది కాదు రెండు అనేది కాదు ఆర్థిక పరంగా మానసికంగా బాగా బాధపడ్డా వాళ్ళు ఆ గదే నలుగురితో అక్కడ రాస్తా నడుతూ ఉంటుంది సిస్ల కాన్స్టెన్స్లో ఇంకా ఎవరిని ముంగడుకునివారు చేయమనివారు నేను అందరికంటే సీనియర్ లీడర్ నేను పార్టీలో అయినా నన్ను చిన్న పిల్లగాని తిరగ చిన్న చిన్న కార్యకర్తలుగా వాళ్ళు చూసినారు మర్తపం గురై ఈరోజు అభివృద్ధి శూన్యమై ఇక ఇప్పుడు గౌరవనీయులు కేకే మహేందర్ రెడ్డి కాన్స్టెన్స్ ఇన్ఛార్జీ కేకే మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలోపట మా అన్నగారు పట్టణాధ్యక్షుడు శుభన్ ప్రకాష్ ఆధ్వర్యంలోపట ఈరోజు జాయినింగ్ కార్యక్రమంలో రాజీనామా సుత ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా సంపర్పిస్తున్నాను